రానున్న karimnagar నగరపాలక సంస్థ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ పిలుపునిచ్చారు. 28వ డివిజన్ స్థానిక బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కుర్రా తిరుపతి ఆధ్వర్యంలో కీలక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పార్టీ శ్రేణులు భారీగా తరలివచ్చారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ మాట్లాడుతూ రానున్న నగరపాలక సంస్థ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కుర్రా తిరుపతిని భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రజలకు పిలుపునిచ్చారు. బీఆర్ఎస్ పాలనలో జరిగిన అభివృద్ధిని గుర్తు చేస్తూ మరోసారి పార్టీకి అవకాశం ఇవ్వాలని కోరారు.
పవర్ఫుల్ టెంపుల్ గణపతి యొక్క ఆలయం ముందున్నాము, లక్ష్మీ గణపతి ఆలయం ముందట. ఈరోజు ఏంది? వసంత పంచమి. అవునా తల్లి? వసంత పంచమి పవిత్రమైన రోజు. పవిత్రమైన రోజులా లక్ష్మీ గణపతి గారి ఆశీర్వాదం తీసుకొని ఈ 66 డివిజన్లలో నగరంలో ఎన్నికల ప్రచారం మొదలుపెట్టిన అంటే ఈరోజు ఇక్కడి నుంచే ప్రారంభించిన. మీ ఆశీర్వాదం తీసుకుందామని వచ్చిన, మీ ఆశీర్వాదం తీసుకుందామని వచ్చిన, మీ ఆశీర్వాదం దొరికిందిగా భావిస్తున్నాం. ఇప్పుడే మన ఆడబిడ్డ కన్నీళ్ళు పెట్టింది. ఆడబిడ్డ కన్నీళ్ళు మంచిది కావు. ఆడబిడ్డ కన్నీళ్ళు పెడితే మంచిది కాదు. ఆడబిడ్డ కన్నీళ్ళ కారకులు ఎవరో మీకు తెలుసు. దొంగల ముఠ తయారు ఇక్కడ బీజేపీలు కాంగ్రెస్ ఇద్దరు వచ్చి దొంగల ముఠ తయారు చేసుకొని ఒక అశోకు సరిత అంటే భయపడి ఆ కుట్రవాన్ని ఈరోజు అశోకు వాడలేకుండా చేసారు. అశోకు వాడలేకుంటే ఏమైతే మేము లేమా? నేను కౌన్సిలర్ అయిదాం అనుకున్నా, మంత్రి అయినా. ఈయన కౌన్సిలర్ పోయింది కాబట్టి పెద్ద పోస్ట్ వస్తుంది కదా, చిన్న పోస్ట్ రాదు కదా, 100% వస్తుంది. ఆ దేవుని దయ ఉండాలి. బాధపడకుర్రి. మాకు చెల్లెలు లేరు కాబట్టి కడుపులో పెట్టుకొని చూసుకుంటాం. ఎందుకంటే ఒక్కసారి ఆలోచించుకోరు, ఒకసారి ఆలోచించుకోరు. ఎన్నికలు వచ్చినప్పుడు వస్తాయి. ఎన్నికలు చాలామంది వస్తారు, ఎక్కడెక్కడ నుంచి వస్తారు, ధర్మారం బంజరిపల్లి దగ్గర నుంచి వస్తారు, ఎక్కడ కూడా వస్తారు, ఫ్లెక్సీలు కడతారు. ఎన్నికలనాక ఉంటారు లేరు, మళ్ళీ పోతారు. ఫ్లెక్సీలు పోతే ఆయన పోతారు. కానీ జీవితకాలం ఉండేది ఎవరు? గంగుల కమలాకరు, ఎడ్ల అశోకు, గీవే ఉంటారు. ఎప్పటికీ మీ దగ్గర ఉండేది మేమే కదా. దొంగలు వచ్చిపోతారు. నేను ఒకటి సూచిస్తాను, 2001లో కౌన్సిలర్ అయ్యిండు. ఎట్లుండేనే కౌన్సిలర్ కాకముందు వాడ, ఈ వాడలు ఏమన్నా వాళ్ళు ఉన్న ఒక కంకర కుప్ప వచ్చినారా వాళ్ళు ఏమన్నా వచ్చిన వాళ్ళు వరకు కనీసం చూసురా వాడెక్కడ ఉంది అంటే ఎస్టీ అయింది అని చెప్పి గద్దెలేకపోతా అంటే ఓట్లేస్తానికి సిద్ధంగా ఎవరు లేరు ఇక్కడ. అక్రమ సంపాదించిన పైసలు ఉంటాయి కావచ్చు, వాడిని మించి కావచ్చు, ఆ పైసలకు లొంగే కాళ్ళు కాదు ఇది. కాబట్టి దయచేసి మీ ఆడబిడ్డల ఆశీర్వాదం కోసం మేము ముందున్నాం. జీవితకాలం మీరు కౌన్సిలర్ కాడినే, ఆయన మీ మధ్యనే ఉన్నాం, పోటీ ఎత్తలేడు, ఆయన మీ మధ్యనే ఉన్నాడు, అందరం మీ మధ్యనే ఉండడు. దయచేసి గమనించి ఓటేయాలని చెప్పి మీకు వినయపూర్వకంగా ఈరోజు మొదటి కార్యక్రమం కోరుకుంటున్నాను. ఈరోజు ఉన్నది ఆయన కూటమి ఉన్నదా మా కూటమి? మీ ఆశీర్వాదమే కదా, మీ ఆశీర్వాదం కదా, తప్పు చేయలే కదా. నేను 2000 సంవత్సరంలో ఆ రోజు ఎన్నికల ప్రచార ఎడ్ల అశోక్ ఇల్లు దాటి రాలే, కాలువనే పెద్ద కాలువ లేదా?